రంగారెడ్డి జిల్లా 1.83 కోట్ల రూపాయల సుంకం చెల్లించని మద్యంని శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. రాజేంద్రనగర్లోని రోడ్ రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. ఈవెంట్లలో మద్యం వినియోగానికి తప్పనిసరిగా సుంకం చెల్లించాలి, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ దశరథ హెచ్చరించారు. ఢిల్లీ, గోవా, మధ్యప్రదేశ్, హర్యానా, వెస్ట్ బెంగాల్ తదితర పర్యాటక ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన 1,83,00,000 విలువ చేసే నాన్ పేడ్ డ్యూటీ మద్యాన్ని ఆంధ్ర రాజేంద్ర నగర్లోని ఎక్సైజ్ కార్యాలయంలో రోడ్డు రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు ఎక్సైజ్ అధికారులు. మద్యం తక్కువ ధరకు వస్తుందని కొనుగోలు చేసి అనారోగ్యం పాలవుతున్నారని ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ హెచ్చరించారు. 23 డిసెంబర్ నెలలో నుంచి 2024 మే నెల వరకు సుంకం చెల్లించని మద్యంను పట్టుకున్నారు. 686 కేసులు నమోదు చేసి వివిధ రకాల బ్రాండ్ల పేర్లతోటి 1222 లీటర్ల మద్యంను స్వాధీనం చేసుకున్నారు.
బ్లూ లేబులా సార్?
రాయల్
రాయల్ salute.
ఒక్కొక్కటి 25,000.
గోవాలో 18,000, 16,000 పడుతుంది.
18,000 సార్.
18.
లీటరా?
లేదు సార్.
లేదు సార్, 75 ML.
మనదే కదా సార్. ఇండియన్.
75 ML.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
డబుల్ బ్యాగ్ కూడా
మనం.
ఈరోజు శంషాబాద్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో, రంగారెడ్డి డివిజన్ పరిధిలో ఉన్న ఎక్సైజ్ స్టేషన్ శంషాబాద్ పరిధిలో మే 23 నుంచి డిసెంబర్ 23 వరకు నమోదైనటువంటి కేసులు 686 కేసులలో సుమారు 10,222 లీటర్ల నాన్ డ్యూటీ పెయిడ్ సుంకం చెల్లించినటువంటి మద్యాన్ని ఎయిర్పోర్ట్ నుంచి అక్రమంగా తీసుకొస్తున్నటువంటి దాన్ని ఎక్సైజ్ సిబ్బంది సీజ్ చేయడము, దాని మీద కేసులు నమోదు చేయడము, అట్టి కేసుల నమోదు చేసి ప్రాసిక్యూషన్ కూడా చేస్తున్నాము. ఎట్ the same time దాని యొక్క ఈ వర్త్ 1,83,00,000 విలువ ఉన్నది. సుంకం చెల్లించకుంటే మన ఇతర రాష్ట్రాల నుంచి, అంటే గోవా, ముఖ్యంగా గోవా, హర్యానా, ఢిల్లీ నుంచి పబ్లిక్ కొంతమంది ఆర్గనైజ్డ్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాంతో ఒకటి మనకు తెలంగాణ స్టేట్కి రావాల్సిన రెవెన్యూ లాస్ అవుతుంది. ఇంకోటి కూడా అక్కడ వచ్చే లిక్కర్ ఎంతవరకు కరెక్ట్ ఫిట్, కెమికల్గా ఫిట్ అనేది కూడా మనకు కొంచెం సస్పీషియస్గా ఉంది. కాబట్టి ఈ అక్రమంగా తీసుకురావడం అనేది కూడా చట్టరీత్యా, ఎక్సైజ్ చట్టరీత్యా నేరం. కావున పబ్లిక్ అప్పీల్ ఏంటంటే అటువంటిది తీసుకురాకూడదు, మన తెలంగాణ ఎక్స్చెక్కర్కి లాస్ చేయకూడదు. ఎట్ the same time అటువంటిది తీసుకొచ్చి కూడా ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాము.
Right sir.